Hi friends, welcome to my channel Murali furnitures Haliya. ఈరోజు మండే, అంటే హాలియాలో మా షాపు బంద్. బంద్ సందర్భంగా చికెన్ ఉడికించినాం. చూడండి ఫ్రెండ్స్, సూపర్ వండింది మా ఆమె. ఇక కుమ్మేయాలి చికెన్. చూడండి ఎంత సాలిడ్గా ఉన్నాయి ఆ పీసెస్. సూపర్ కర్రీ, సూపర్ కర్రీతో కథం పెట్టాలి ఈరోజు. సండే రోజు అంగడి ఉంటుంది హాలియాలో, మండే షాప్ బంద్. కానీ చికెన్ తెచ్చిన, వండింది ఇప్పుడే, వేడి వేడిగా పొగలు వెళ్తుంది చూడండి. తినేసి ఇక అట్లా రిలాక్స్ కావాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసమే పెట్టిన వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చికెన్ కర్రీ మసాలా బిర్రుగా వేయించిన, జొన్న రొట్టెలు చేసింది. జొన్న రొట్టెలు తిన్నా ఆల్రెడీ, వీడియో తీయలేదు. ఇప్పుడు రైస్ తినాలి, తింటా చూడండి. తినే వీడియో కూడా చూపిస్తాను మీకు. ఎట్లా ఉంది ఫ్రెండ్స్ ఫ్లేవర్? తింటున్నాయిగా చూడండి, తింటున్నా, సూపర్ ఉంది. మంచి మసాలా, మంచిగా గ్రేవీ బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో తీసే వాళ్ళు లేరు, నేనే తీసుకుంటా తింటున్నా చూడండి ఫ్రెండ్స్. బాయ్. సూపర్ ఉంది పీసెస్, మీరు కూడా తినండి. Bye friends.